Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు పొట్లకాయతో పెరుగుచారు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పొట్లకాయలకి పైన పొర ఉంటుంది కదండి, అదంతా ఇలా చాక్ తోటి గీరేసేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకొని పీసెస్ వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని అలా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇత్తనాలు తీసేసుకోవాలి. తర్వాత అవి ఒక గిన్నెలో తీసేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా అంత సాల్ట్ వేసేసుకొని మనం వాటిని ఉడకబెట్టుకోవాలండి. సో స్టవ్ ఆన్ చేసుకుందాము, ఉడికించుకోవాలి. పొట్లకాయ ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు ఫోమ్ టైప్ వస్తుందండి, అది తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా మొత్తం ముక్కలు కరెక్ట్గా ఉడికిపోయిన తర్వాత వాటిని వడకట్టేసుకోవాలి. అయిపోయిందండి. సో నెక్స్ట్ పెరుగు తీసుకున్నాను. ఎంత ఒక 3 కప్పులు పెరుగు తీసుకున్నానండి. అదొక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడంత సాల్ట్, నెక్స్ట్ కారం యాడ్ చేసుకుందామండి. కారం మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలండి. ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను, అది కట్ చేసుకున్నాను కదా, అది దీనిలో యాడ్ చేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా పొట్లకాయ పీసెస్ని వడకట్టుకున్నాం కదండి, అవి దీనిలో యాడ్ చేసేసుకోవాలి. చేసుకొని మొత్తం కలిసే విధంగా కలిపేసుకుందామండి. ఇది చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు మీకు కర్రీస్ ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పొట్లకాయ ఒకటి తెచ్చుకొని చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో రుచికి సరిపడా అంత సాల్ట్ వేసుకున్నాం కదా ఇందాక, అది సరిపోలేదు, మరింత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము టేస్ట్ చూసి. తర్వాత పోపు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులో ఒక 3 tablespoons of oil add చేసుకుందామండి. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఆవాలు, నెక్స్ట్ పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర అవి యాడ్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి 2 వేసుకున్నానండి. తర్వాత అవి ఫ్రై చేసుకుందాము శుభ్రంగా. పొట్లకాయ చాలా మంచిదండి మన హెల్త్కి, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, హార్ట్ ఫంక్షన్స్ని ఎక్కువగా ఇంప్రూవ్ చేస్తుంది. ప్లస్ పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. కిడ్నీస్ని డీటాక్సిఫై చేస్తుంది, ఇంప్రూవ్స్ డైజెషన్, రెస్పిరేటరీ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. ప్లస్ పీసీఓడి రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ అండ్ ఈజీ పొట్లకాయ పెరుగు చారు రెడీ అయిపోయింది. ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care. See you guys in the next video. Thank you so much for watching. Bye.